ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వివాదంలో చిక్కిన సీఎం రేవంత్ రెడ్డి టెన్షన్లో హైకమాండ్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలోకి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, శాసన మండలిపై ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్ష ఎమ్మెల్సీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ వ్యాఖ్యల నేపథ్యంలో ఆయనపై కౌన్సిల్ చైర్మన్ గుప్తా సుఖేందర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డికి ఒక మీడియా సంస్థ ఇంటర్వ్యూ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా శాసన మండలి గురించి రేవంత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. శాసన మండలిని ఇరానీ కేఫ్గా, సభ్యులు రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా రేవంత్ ఈ వ్యాఖ్యలపై పలువురు సభ్యులు ఇక అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలపై రేవంత్పై కౌన్సిలర్ చైర్మన్కు ఇక ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్సీ ఇక సురభివాణి దేవి ఫిర్యాదు చేశారు. సురభివాణి దేవితో పాటు ఎమ్మెల్సీలు ప్రభాకర్ రావు, దేశపతి శ్రీనివాస్ వంటి వాళ్ళు ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా ఇక మండలిలో ఎందరో నిజాయితీ గల వ్యక్తులు ఉన్నారని, కళ, సంస్కృతి, ఇక విద్య సహా వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఉన్నారని, అలాంటి వారిపై వ్యాఖ్యానించిన రేవంత్పై ఎథిక్స్ కమిటీ చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులు కోరడం జరిగిందనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.